అందరికీ నమస్కారములు. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. దీపావళి పండుగ దీపాల పండుగని కూడా అంటారు. ఇది భారతదేశంలో హిందువులు జరుపుకునే పండుగ. చీకటిపై వెలుగు, చెడుపై మంచి, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ రోజు లక్ష్మీదేవి మరియు వినాయకుడు వినాయకుడిని పూజిస్తారు. దీపావళి రోజు ఉదయాన్నే తలకు నూనె రాసుకొని తలస్నానం చేయటం ఎందుకంట ఎందుకంటారు? ఇది ఎంతో పవిత్రమైన ఆచారం. పురాణాల ప్రకారం తైలే లక్ష్మి, జలే గంగా అంటారు. అంటే నూనెలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి నివసిస్తారని నమ్మకం. అందుకని దీపావళి అమావాస్య రోజు నూనె రాసుకుని తలస్నానం చేస్తే ఆ లక్ష్మీ దోషం తొలగి ధనం, ఐశ్వర్యం, ఆరోగ్యం లభిస్తాయని విశ్వాసం. దీపావళి అంటే దీపం, ఆవళి అంటే దీపాల వరుస. ఈరోజు ఇంటి నిండా దీపాలతో అలంకరిస్తారు. మీ కలలు చిచ్చుబుడిలా వికసించాలని, మీ జీవితం రాకెట్ అంత ఎత్తుగా ఎదగాలని, మీ ఇంట నవ్వుల భూచక్రం తిరగాలని కోరుకుంటాను. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. శ్లోకం: దీపం జ్యోతి పరబ్రహ్మం దీపో సర్వతయోవహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపో నమోస్తుతే. అర్థం: దీపం జ్యోతి పరబ్రహ్మం అంటే దీపం యొక్క జ్యోతి పరబ్రహ్మ స్వరూపం అంట. దీపో సర్వతమోహం అంటే దీపం అన్ని రకాల చీకటిని తొలగిస్తుందని అర్థం. దీపేన సాధ్యతే సర్వం అంటే దీపం ద్వారా సర్వకార్యాలు సిద్ధిస్తాయని. సంధ్యాదీపో నమస్తుతే అంటే సంధ్యా సమయంలో వెలిగించే దీపానికి నమస్కారం అని. ఇది శ్లోకానికి అర్థం. మహాలక్ష్మి పాట. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరం తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరం తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, మంగళారతులెత్తి ఎదురేగరండి, జనులారండి ఎదురేగరండి, శుక్రవారపు సిరిని సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరం తెచ్చింది. సిద్ధి బుద్ధుల నొసగు భారతీ మూర్తి, శక్తియుక్తుల నొసగు పార్వతీ మూర్తి, అష్ట సంపదలొసగు శ్రీ సతీమూర్తి, ముమ్మూర్తులకు మూల ఈ దివ్య దీప్తి, కలలేని కన్నులకు కనిపించదండి, కలతలెరుగనైన సతులు కరుణించు శ్రీ.
శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య సేవల వరం తెచ్చింది. ముత్తైదువుల పసుపు కుంకుమల సాక్షి, పారాణి పాదాల అందియల సాక్షి, పచ్చతోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, నిత్య మంగళమయ్యి నట్టిల్లు సాక్షి, అటువంటి ఇల్లు కోవెలగయించి కొలుగుండు ఆకలిమి శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరం తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, మంగళారతులెత్తి ఎదురేగరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరం తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరం తెచ్చింది.